శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. ఇది విశ్వావసునామ సంవత్సరం. విశ్వమునకంతటికీ కూడా సంపదను పెంచేది అని అర్థం. ప్రపంచ దేశాల వారు ఈపాటికే యుద్ధాల నుంచి వైముఖ్యాన్ని పొందుతూ సంపదను వృద్ధి చేసుకునేటువంటి మార్గాలను ఆలోచిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరంలో అందరూ కూడా తమ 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 సంపదలను వృద్ధి చేసుకుంటారు అని ఆశిద్దాం. ఈ సంవత్సరం ఆరంభంలోనే శని మార్పు ఉన్నందువల్ల సంవత్సరం అంతా కూడా సింహరాశి వారికి అష్టమ శని వచ్చింది, ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని వచ్చింది కొత్తగా, మేషరాశి వారికి ఏలినాటి శని వచ్చింది, కుంభమీన రాశుల వారికి ఏలినాటి శని కొనసాగుతూ ఉంది. ఆ కారణంగా ఈ ఐదు రాశుల వారు కూడా ప్రతి శనివారము ఒక అర కేజీ నల్ల నువ్వులతో శివునికి పూజ చేయడం, కేజీ పావు నువ్వుల నూనెతో అభిషేకం చేయడం, చండీశ్వరాయ నమః అని ప్రార్థించి ఆ నువ్వులు ఆవులకు పెట్టడం, ఆ నూనెతో పసుపు కలిపి ఆవులకు ఒళ్ళంతా రాయడం మొదలైన చర్యల ద్వారా దోషాలను నివారించుకోగలుగుతారు. విశేషించి ప్రతిరోజు 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం ద్వారా విశేషమైన సత్ఫలితాన్ని పొందుతారు. ఒకవేళ పారాయణ శక్యం కాదనుకుంటే అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత దయా సింధో ధర్మరక్షాం కురు ప్రభో ఈ మంత్రాన్ని తెల్లవారుట్ల 5 నుంచి 6 వరకు జపం చేయడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు సాధించగలుగుతారు. కర్కాటకం, మిథునం, వృషభం ఈ మూడు రాశుల వారికి గురు ప్రభావం కొంత దోషప్రదంగా ఉంది. అంతేకాదు తుల, వృశ్చిక, ధనుస్సు రాశుల వారికి కూడా అష్టమ గురుడు కనిపిస్తున్నాడు.
మీన, మేష, వృషభ రాశుల వారికి తృతీయ గురుడు కనిపిస్తున్నాడు. కాబట్టి మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, తుల, వృశ్చికం, ధనుస్సు రాశుల వారు తప్పనిసరిగా ప్రతిరోజు కొద్దిగా శనగలు ఆలయంలో సమర్పించుకోవడం కానీ, లేదా దేవుడి దగ్గర ఒక కలశం పెట్టుకుని ఆ కలశంలో ప్రతిరోజు ఓ గుప్పెడు శనగలు, ఇంకో కలశంలో 2 గుప్పెళ్ళు బియ్యం వేసుకుంటూ దక్షిణ కూడా దాంట్లో వేస్తూ వారానికో 15 రోజులకు ఒకసారి ప్రసాదాలు పంచేటువంటి ఆలయాల్లో సమర్పించడం ద్వారా విశేషమైన సత్ఫలితాలు పొందుతారు. శనగలు అనేటువంటివి ఎంత గొప్పవంటే గురునికి అరకత్వంలోనివి కాబట్టి సంతానానికి అభివృద్ధి కలుగుతుంది, గౌరవానికి అభివృద్ధి కలుగుతుంది, ధనానికి అభివృద్ధి కలుగుతుంది, గృహ సౌఖ్యం లభిస్తుంది. ఇలా ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అతి ముఖ్యంగా ఈ శనగలు వేసేటప్పుడు పురా గోవర్ధనోద్ధార సమయే కృష్ణభక్షితాః
చణకాః సర్వపాపఘ్నాః
అతశాంతిం ప్రయచ్చ మే అనే మంత్రాన్ని చదువుకుంటూ ఇవ్వడం ద్వారా విశేషమైన ఫలితం ఉంటుంది. చణకాః సర్వపాపఘ్నాః, అన్ని పాపాలని పోగొట్టేస్తాయి దానం చేయడం ద్వారా. అందుకని ఈ జాగ్రత్తలు తీసుకుంటే సంవత్సరం అంతా కూడా విశ్వావసు సంవత్సరంగా సుఖప్రదంగా ఆనందప్రదంగా కొనసాగుతుంది. శుభం.